సార్ చెప్పండి, ఇప్పుడు అటు చూసినట్లయితే రేపు రాబోయే ఎలక్షన్స్లో ఈసారి జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరుతానని చెప్పి శపథం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
వాళ్ళు ఓడిపోవటమే. కళ్ళు మూసుకొని ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న కార్యకర్తలు, జనాలు అందరు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పింఛన్లు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ ఫుల్ సక్సెస్ఫుల్గా ఉంది. ఈరోజు మేము మా సొంత ఖర్చులతో నిన్న నైటే వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి మా ఆనందాన్ని తెలియపరచడానికి మేము ఇక్కడికి వచ్చాం. వందకి వెయ్యి శాతం జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోవటం ఖాయం. మళ్ళా పేద ప్రజల్ని, పేద విద్యార్థుల్ని అందరినీ చదువుకోవటం ఖాయం. ఏంది జగన్ ఇచ్చే జగన్ ఇచ్చే జగన్ ఇచ్చే ఆస్తి పిల్లలకి చదివే అని జగన్ చెప్పాడు.
సిద్ధం.
ఆ చదువుని నిజంగా నిరూపించిన మగవాడు అంటే ఏకైక వ్యక్తి జగన్.
ఒక మాట, జగన్ ఇచ్చిన ఆస్తి పిల్లలు చదువు అంటున్నావు, మరి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. ఇంగ్లీష్ మీడియం ఎందుకు అన్నాడు కదా పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్
వాడికి రాదు కాబట్టి, వాడికి రాదు కాబట్టి, వాడికి ఇంగ్లీష్ రాదు కాబట్టి, చెత్త నాకు కొడుక్కి పిల్లలకి పెట్టలేదు కాబట్టి
ఇప్పుడు
అంటే యూట్యూబ్లో చూస్తే వచ్చింది అన్నాడు కదా.
కాదు కాదు కాదండి కాదండి ఒక్క నిమిషం.
వాడు చెత్త నాకు యూట్యూబ్లో చూస్తున్నాడు. యూట్యూబ్ చేతురా చదువు, టీచర్లు చదువురా.
ఇప్పుడు చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కావాల్సింది ఏంటంటే బానిస బతుకులు కావాలి.
ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నా
ఆ బానిస బతుకుల్ని మార్చడం కోసం జగనన్న సీఎం అయ్యాడు.
జెండా పెట్టుకోండు.
ఈ ముప్పై సంవత్సరాలు కూడా జగనన్న సీఎం ఉంటాడని మా నమ్మకం. ఆ బానిస బతుకులు మార్చడం కోసం తొలి అడుగు విద్యా దీవెన, అమ్మ ఒడి, ఏదున్నా పిల్లల బడి
పార్టీ పెట్టి పది
పెన్షన్ కానుక, పెన్షన్ కానుక,
ఏంది ఇవాళ నాడు నేడు కింద స్కూళ్ళు ఎక్కడైనా సరే చంద్రబాబు టైంలో నాడు నేడు స్కూల్ని ఎప్పుడైనా చేశారో మాకు చూపిస్తే మేము కూడా సంతోషపడతాము.
పింఛన్ ఇంటికి, పింఛన్ ఇంటికి వచ్చి
మరి జగన్ అంత బాగా చేస్తున్నప్పుడు నారా లోకేష్ జగన్ పట్టుకుని ఒక సైకో సైకో అని సంపాదిస్తాను కదా,
అది పప్పు
వాడు ఒక సైకో, వాడు తప్పు, వాడు తప్పు, వాడి
లంజా కొడుకాడు, గెలవలే లంజా కొడుకాడు. ఏంది ఏంది బొచ్చు గెలిచేదాడు, బొచ్చు గెలవాల్సిందే.
ఈసారి గెలుస్తా అన్నాడు కన్నా.
ఒక్క నిమిషం కుప్పం,
ఇదిగో
రాయపాటి రంగారావు ఉన్నాడు.
ఒక్క నిమిషం. కుప్పంలో చంద్రబాబు ఎందుకు పోటీ చేయట్లేదో మాకు చెప్తే, కుప్పంతో సహా కుప్పం కుప్పం కోసాలు
వాడు గెలవడు కాబట్టి వాళ్ళ భార్య నిలబెడుతున్నాడు ఆడ.
వాడే మళ్ళీ వాడే మళ్ళీ వాడే
కదిలిచ్చేవాడు మా జగనన్న. కుప్పం కోసాలు కదిలిపోయినాయి ఎక్కడైనా సరే,
మున్సిపాలిటీ కూడా అయిపోయింది.
అన్నా మరి ఇప్పుడు మీ జగన్ అన్న ఎంత బాగా చేసాడు, మీ జగన్ అన్న అన్నావు, మరి మీ జగన్ అన్న పవన్ కళ్యాణ్ నా నాలుగో పిల్లలని మాట్లాడుతున్నాడు కదా.
ఎక్కడైనా. ఎవడు వాడికి
వాడికి గుద్ద పగిలిద్ది,
రంకమ్మగుడు
వాడికి ఏ కాదు
వాడికి గుద్ద పగిలిద్ది లంజా కొడుక్కి.
రంకమ్మ కూడా ఆడే
కాదు కాదు వాడికి కాదు కాదు వాడికి తప్పేందంటే
కాదు వాడు మాట్లాడేది నాలుగో పిల్లం, ఎవడు వాడికి నాలుగో పిల్లం? జగన్మోహన్ రెడ్డి సీఎం ఆడా రెండు రెండు రాష్ట్రాలు
రంకమ్మ
వాడికి తప్పేందంటే జగన్మోహన్ రెడ్డి వాడికి రంకు మొగుడు,
శాసించాడు.
అది అది నాలుగో పిల్లం కాదు ఇప్పుడు.
రంకు మొగుడు. వాడు ఎక్కడ గెలవలేడు. వాడు గెలిస్తే నేను సగం గుండు సగం మీసం తిప్పుకొని తిరుగుతా. వాడు గెలిస్తే వాడు ఎక్కడ పోటీ చేసినా గెలవడాడు.
ఆహా, ఇప్పుడు ఈ మొత్తం చేసే బదులు వాడు మా.
అది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.